Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. మళ్ళీ స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయ్యి పిల్లల హడావిడి మొదలైపోయిందండి. పిల్లలు గోల గోల చేసేసి సమ్మర్ అంతా మమ్మల్ని తిప్పించేసి ఊర్లన్నీ తిరిగేసి చాలా సరదాగా గడిపేశాం కదా. సమ్మర్ వెకేషన్ అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అకాడమిక్ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పుస్తకాలని, వాటర్ బాటిల్స్, పెన్సిల్ బాక్స్ అని, కలర్స్ అని, పెయింటింగ్స్ అని, యూనిఫామ్స్ అని, ప్రాజెక్ట్స్ అని, టిఫిన్ బాక్స్లని, లంచ్ బాక్స్లని, స్నాక్స్ బాక్స్లని, మళ్ళీ అమ్మలందరికీ చేతి నిండా పని పడింది. ప్రస్తుతానికి మేము కూడా అలాంటి పనిలోనే ఇప్పుడు కొన్ని మా పాపకి సంబంధించి బుక్స్, స్కూల్ బ్యాగ్స్ కొనడానికి డిమార్ట్కి అయితే వచ్చేసాం. ఇదిగోండి, రొటీన్గా ఉండే కిరాణా స్టాక్ దగ్గరికి వచ్చాం. ఇదిగోండి, స్టార్ట్ అయిందా లేదో అప్పుడే మొదలు పెట్టేశారు మా వాళ్ళు. కూల్ డ్రింక్స్ చాలా బాగున్నాయని అంటున్నారనమాట. ఇది కావాలి అది కావాలని చెప్పి. ఇంకా ఇక్కడైతే స్కూల్కి సంబంధించిన తీసుకుందాం అంటే ఇక్కడ చూడండి ఎంతమంది జనం ఉన్నారో చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఖాళీ లేదనమాట. అందుకని సరే ఫస్ట్ ఫ్లోర్లో బ్యాగ్స్ అయితే తీసుకుని వచ్చేద్దామని అక్కడికైతే వెళ్ళాము. School, college, travel, laptop bags ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయండి. చిన్న ఎల్కేజీ, యూకేజీ, ప్రీ స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పెద్ద లగేజ్ బ్యాగ్స్ వరకు కూడా అన్నీ ఉన్నాయి. చూసారా, మా వాడు ఈ లోపల నాకు ఈ బ్యాగ్ నచ్చింది, ఇదిగోండి స్పైడర్ మ్యాన్ బ్యాగ్ నాది అని చెప్పేసి చూపిస్తున్నాడు అనమాట. వాడికి కావాలట. మా పాప అయితే వెతుక్కుంటుందన్నమాట.
మా పాప ఏమో ఏ బ్యాగ్ బాగుందా అని చూసుకుంటుంటే మా వారేమో బ్రాండెడ్ అయితేనే బాగుంటాయని, మామూలు బ్యాగ్స్ తీసుకుంటే మళ్ళీ వాటిని రిపేర్ చేయాలని చెప్పి బ్రాండెడ్ మోడల్సే చూస్తున్నారనమాట. ఇదిగోండి కొత్తగా మోడల్స్ చాలా వచ్చేసాయండి. ట్రావెలింగ్ బ్యాగ్స్లో కూడా చాలా వెరైటీస్ వచ్చాయన్నమాట. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి. Hand bags, school bags, college bags, lunch bags ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇవి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ల్యాప్టాప్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయండి. ఈసారి ఏంటంటే అన్నిటికన్నా కొంచెం మోడల్స్ కానీ డిజైన్స్ కానీ ఆఫర్స్ కానీ ఎక్కువగానే ఉన్నాయన్నమాట. వాడికి ఆ ట్రావెలింగ్ బ్యాగ్ కావాలటండి. ఇదిగోండి మా పాప చిన్న బ్యాగ్ చూపిస్తోంది కదా, అదేంటంటే ప్రీకేజీకి వెళ్ళే చిన్నపిల్లల కోసం బ్యాగ్ అనమాట. అందులో ఏమీ పెద్దగా సరిపో కానీ పిల్లలకి ఇష్టపడే విధంగా బొమ్మలు, కార్టూన్స్ అయితే ఉన్నాయన్నమాట. టెడ్డీ బేర్ మోడల్ చూసాడు మా వాడు, చూసారా? రెండు వందలు మూడు వందల రేట్లలో మధ్యలో ఉంటాయండి ఇవన్నీ. ఫస్ట్ క్లాస్, ఎల్కేజీ, యూకేజీ వరకు అయితే సరిపోతాయి అన్నమాట. తర్వాత ఉండేవన్నీ కూడా three hundred to six hundred రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం పర్వాలేదు, ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ వరకు సరిపోతాయి. అలాగే స్కై బ్యాగ్స్, ఆర్తిస్కో స్తోక్రాట్ లాంటివి ఈ కొన్ని బ్రాండెడ్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాంటి బ్రాండెడ్ బ్యాగ్స్ అయితే మాత్రం ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అనమాట. ఒక థౌజండ్, ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటాయన్నమాట అండి. So two thousand to three thousand రేంజ్లో కూడా ఉన్నాయన్నమాట. క్లాస్ బట్టి ఉన్నాయన్నమాట. కాకపోతే వన్ ఇయర్ వారంటీ కూడా ఇచ్చారు వాటికి. ఇదిగోండి మా పాప అయితే ఈ బ్యాగ్ సెలెక్ట్ చేసుకుందనమాట. చూసారు కదా, వేసేసుకుంది ఆల్రెడీ. స్కై బ్యాగ్స్ కంపెనీకి సంబంధించి ఇది వన్ ఇయర్ వారంటీ ఇచ్చాడు. అలాగే వాటర్ ప్రూఫ్ కూడా ఉందన్నమాట. వన్ ఇయర్లో జిప్స్ కానీ ఏదైనా హ్యాండిల్స్ కానీ ఎక్కడైనా డ్యామేజ్ అయినా కానీ వన్ ఇయర్లో మనం ఇవి వచ్చి చూపించి అది రిపేర్ అయితే రిపేర్, లేదా రీప్లేస్ అయితే రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మా పిల్లవాడు స్టార్ట్ అయ్యాడు. వాడికి కళ్ళజోడు అంటే చాలా ఇష్టం అనమాట. అవన్నీ చూసి నాకు ఈ మోడల్ పెట్టండి, ఆ మోడల్ పెట్టండి అని అన్నీ పెట్టి చూసేసుకుంటున్నాడు. ఇదిగోండి మా పాప చూడండి, ఎదురుకుండా మిర్రర్ ఉంది కదా అని అక్కడ చూసుకుంటూ వెళ్ళి వాడు కూడా ఇంకా సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. అది కూడా ఇదిగోండి వాళ్ళిద్దరూ కూడా అక్కడ పోజులు ఇస్తూ మాకు ఫోటో తీయి, వీడియో తీయి అని అడుగుతున్నాడు అనమాట.
క్యారేజ్ బ్యాగ్స్ కూడా వచ్చేసాయండి ఈసారి. కాలేజ్ బ్యాగ్స్ పెద్ద పెద్దవి కూడా, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ న్యూ మోడల్స్ వచ్చాయి. ఇది కూడా మా పాప మిర్రర్లో చూసుకుంటుంది. సెలక్షన్ అయితే బాగుంది, ఎందుకంటే డ్రెస్కి మ్యాచ్ అయ్యేటట్టు కొంచెం క్లాసిక్ వచ్చేటట్టు చూసుకుందనమాట మ్యాచింగ్. అలాగే మా వాడు స్టీల్ రైలింగ్ మీద కాలు పెట్టి స్టైల్గా ఫోజెస్కి ఫోటో ఇస్తున్నాడు, నించున్నాడు చూడండి. ఇవన్నీ కూడా చిన్నపిల్లలవండి, అమ్మాయిలవి. ఇవేంటంటే కార్టూన్స్ లేదా బార్బీ లేదా ప్లెయిన్ అలాంటివన్నీ కూడా క్లాత్ల పైన ఆ టైపు బొమ్మలు అవి ఉన్నాయన్నమాట. అన్ని రకాల సైజెస్ ఉన్నాయండి. Maximum five to six shades ఉన్నాయన్నమాట ఆ ఒక్కొక్క దాంట్లోనూ. ఇదిగోండి, ఇదంతా కూడా మా పాపకు బాగుంటుందని చెప్పేసి చూసామన్నమాట. సరే ఈసారి తీసుకొచ్చానని చెప్పేసి మళ్ళీ ఇదిగోండి ఇది చూసారా, లెటర్స్ అవి ఉన్నాయన్నమాట. చాలా బాగుంది అనిపించింది ఆయనకైతే. ఇది కూడా మా పాప ఈ లోపల కళ్ళజోడు పెట్టుకుని రెడీ అయ్యి వచ్చేసింది. ఇవన్నీ కూడా నైట్ డ్రెస్సెస్ అండి. అన్నీ కూడా చాలా క్లాసికల్ లుక్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఉన్న టాప్స్ చాలా వరకు కూడా కలర్స్, షేడ్స్, ప్యాటర్న్ అయితే ఒకటి ఇలా స్మోకీ ప్రింటెడ్ మోడల్స్ అండి. ఇవన్నీ కూడా రకరకాల లెటర్స్ ప్రింట్ ఉన్న మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. మా పాప చూడండి, ఇది బాగా చిన్నపిల్లలు అని చెప్పి పెట్టేసింది. మళ్ళీ రకరకాల షర్ట్స్ మోడల్స్ అన్నీ ఉన్నాయి. ఫ్రాక్స్ చిన్నపిల్లలకి లో కాస్ట్లో ఉన్నాయి. అలాగే కొంచెం బ్రాండెడ్లో కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చి night wear short cum top అనమాట. ఇది ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. కొంచెం మంచి బ్రాండ్ అయితే. ఇదిగోండి టాప్ చూడండి, క్రష్ మోడల్ టాప్ అనమాట. మా వాడు స్పైడర్ మ్యాన్ బ్యాగ్ తీసుకుని వచ్చేసరికి కావాలని ఇంకొకటి నచ్చిందని చిన్న పాప గౌన్ తెచ్చుకున్నాడు చూడండి. ఇదిగోండి ఇంకొకటి చూడండి, అటు వెళ్ళి రెడీగా ఉన్న గౌన్ చాలా నచ్చిందట. లేడీస్కి సంబంధించిన టాప్స్ కొంచెం మోడల్స్ మార్చారండి. ప్రతిసారి ఒకే మోడల్ ఒకే ప్యాటర్న్ కాకుండా కొంచెం మార్చుతూ ఉంటారనమాట. అస్తమాను లైట్ వెయిట్ వచ్చేసాయండి ఇప్పుడు అన్నీని. అలాగే ప్లెయిన్ మీద వర్క్స్ లేదా ప్రింట్ వర్క్స్ కూడా వచ్చేసాయన్నమాట. షార్ట్ లెంత్ అవి వచ్చాయి. ఇదిగోండి బేబీ మోడల్స్, ఇదిగోండి ఇవన్నీ
కూల్గా ప్రింటెడ్ మోడల్స్, ఫ్లవర్స్ అని, చిన్న చిన్న లైట్ డాట్స్ అని అలా ఉన్నాయండి. చాలా బాగున్నాయండి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. అలాగే ప్లెయిన్ కూడా ఉన్నాయన్నమాట. సో నా బ్యాగ్ చూసారా, డీమార్ట్ అని చెప్పేసి. ఇదివరకు ఏంటంటే మరి ఏదైనా జరిగిందో మరి ఏంటో తెలియదు కానీ ఇదివరకు మామూలుగా హ్యాండ్ బ్యాగ్స్కి మొత్తం జిప్ అదంతా కూడా ఒక దాంతో ఇలా స్టిక్ చేసి ఇచ్చేవారు. సో అది మనకి తీయడానికి ఉండదన్నమాట కట్ చేస్తే కానీ. సో అందుకని అదైతే ఇచ్చేవారు. మరి ఇప్పుడైతే ఏకంగా డీమార్ట్కి సంబంధించిన బ్యాగ్ ఇచ్చేస్తున్నారనమాట అండి. సో మా హ్యాండ్ మన వస్తువుల హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఏమైనా అన్నీ అందులో పెట్టేసి దాన్ని లాక్ చేసి ఇస్తారనమాట. సో ఆ బ్యాగే ఉండాలి మన దగ్గర, అలా మార్చారు. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా లేడీస్ టీ షర్ట్స్ అండి. సో చూస్తున్నారు కదా, మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది, హాయిగా కంఫర్ట్గా ఉంటుంది. ఇందులో కూడా రేట్స్ ఉన్నాయండి. నైంటీ నైన్ రూపీస్ అని, వన్ ఫార్టీ నైన్ రూపీస్ అని అలా ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, కలర్స్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి మా వాడు చూసారా, స్పైడర్ మ్యాన్ బ్యాగ్ వేసుకుని ఇంకైతే వదలట్లేదన్నమాట. వాడికి వాడికి ఏం కావాలో అన్నీ తెచ్చేసుకుంటున్నాడు. ఇదిగోండి ఇక్కడ మేకప్ కిట్లు అవి ఉన్నాయని చెప్పి అవన్నీ అక్కడ ఎక్కడో ఇక్కడ తెచ్చేసుకున్నాడు అనమాట.
సో అదిగో చూస్తున్నారా, ఇవన్నీ కావాలట వాడికి, ఏదో బొమ్మలు అనుకుంటున్నాడు వాడు ఆడుకోవడానికి, అందుకని చెప్పి తెచ్చేసుకుంటున్నాడు అనమాట. పిల్లలకైతే సరదా సరదాగా ఉంటుంది కదండి, అన్నీ కనిపిస్తాయని బాగా ఎంజాయ్ చేస్తారు, మనకన్నా ఎక్కువ ఎంజాయ్ చేస్తారు వాళ్ళైతే. సో ఇంకా చూద్దాం పదండి. లేడీస్ వాటిల్లో ఈ టీ షర్ట్స్లో ఇవన్నీ ఉన్నాయండి. ఫ్లోరల్ ప్రింట్స్ అవన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. షార్ట్స్ ఉన్నాయి, అలా లాంగ్లు కూడా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, కలర్స్ అవి కూడా బాగున్నాయి. ఇదైతే షార్ట్ అనమాట అండి, లేడీస్కి షార్ట్స్, చిన్న చిన్న పిల్లలకు కూడా ఉన్నాయండి. సో ఇవి చూస్తున్నారు కదా, ఇవి టాప్ అనమాట. షార్ట్ లెంత్ టాప్స్ అవి కూడా ఉన్నాయన్నమాట.
మనం కొన్నా కొనకపోయినా సో ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయి, ఏంటి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని రకాలు వచ్చాయి అని చెప్పేసి చూడడానికైతే అందరం ఇష్టపడతాం కదండి. సో ఎంతమంది అలా ఇష్టపడతారనేది కమెంట్ రూపంలో తప్పకుండా నాకు తెలియచేయండి. ఇవన్నీ కూడా లేడీస్కి టాప్స్ అండ్ అలాగే బ్రాండెడ్ జీన్స్ అవి ఉన్నాయండి. సో జీన్సెస్లో చాలా రకాల డిజైన్స్, మోడల్స్, ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట.
ఒక జీన్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయండి. ఇక్కడ జెగ్గింగ్స్, లెగ్గింగ్స్ కూడా ఉన్నాయండి. ప్రైసెస్ కూడా సిక్స్ హండ్రెడ్, నైన్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. నార్మల్గా ఉన్నాయి. ఇక్కడైతే రాజస్థానీ ప్రింట్స్ అని ఇవన్నీ కూడా మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్స్ లాగా కూడా ఇచ్చాడండి. ఇవి ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయన్నమాట. All sizes, multi colours, prints, linen అన్ని రకాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. ప్యూర్ కాటన్ టాప్స్ అనమాట అండి. ఇవి సిక్స్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రేంజ్లో కూడా ఉన్న ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా టాప్స్ లైట్గా షైనీ మోడల్ వస్తుందండి. ఇక తర్వాత ఇక్కడ చూసే మోడల్ టాప్స్ అన్నీ కూడా థౌజండ్ టు ట్వెల్వ్ హండ్రెడ్ మధ్యలో ఉన్నాయండి. చాలా బాగుంది, క్లాత్ అది బాగుంది అండ్ అలాగే డిజైన్ అవి కూడా బాగున్నాయి అనమాట. అన్ని రకాల ప్రైజెస్లోనూ ఉన్నాయండి. మనకి ఎలా కావాలంటే అలా ఎంచుకోవచ్చు అనమాట. సో కొంచెం బ్రాండెడ్గా వెళ్ళాలి అని అంటే కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టచ్చు, లేదా రీజనబుల్ ప్రైజెస్తో తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఆ టైప్లోనే టాప్స్ అండి, కుర్తీస్ అవన్నీ కూడా. ఇప్పుడు మీరు చూసేవైతే three hundred to six hundred మధ్యలో వస్తాయన్నమాట అండి. ఆ టైప్ టాప్స్ అవి ఉన్నాయి ఇక్కడైతే. మా ఆయన గారు అయితే నేను ఇక్కడ ఏవేవి సెలెక్ట్ చేసేసి పెద్ద లిస్ట్ పెట్టేస్తానని అసలు దరిదాపుల్లోనే లేకుండా అసలు ఇంకో వైపు మొత్తానికి వెళ్ళిపోయారనమాట అండి. ఈ పక్కనే లేరనమాట అసలు. ఇవన్నీ కూడా లేడీస్ లెగ్గిన్స్ అండి. ఇవి three hundred and ninety nine దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి సైజు బట్టి, మోడల్ బట్టి full length, ankle length, stretchable, soft, plain, printed, palazzo, crush type అలా అన్ని రకాల మోడల్స్ ఉన్నాయన్నమాట అండి. ఎలాస్టిక్ అయితే ఒక మోడల్, ధోతి టైపు, అలా మోడల్ బట్టి, ప్రింట్ బట్టి, క్లాత్ని బట్టి ఇక్కడ రేంజెస్ అవి ఉన్నాయన్నమాట అండి. త్రీ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. చాలా రకాల కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ప్లాజోస్ అండి. ప్లాజోస్ అలాగే స్ట్రెచబుల్ అన్నీ ఉన్నాయి. మధ్యలో టాప్ అయితే కలిసిపోయింది అనమాట ఇక్కడ. ఇవన్నీ చున్నీ స్కార్ఫ్లు అండి. రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్, అన్ని varieties, plain, multi colour, shaded, అన్ని రకాల దుపట్టాస్ ఉన్నాయండి. ఇవి హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ రేంజ్లో, ఎయిట్ హండ్రెడ్ ప్రైజెస్లో కూడా ఉన్నాయన్నమాట. మల్టీ కలర్స్ ఉన్నది లేదా కామన్ కలర్ అలా తీసుకుంటే చాలా రకాల డ్రెస్సెస్ మీద అయితే వేసుకోవచ్చు అనమాట అండి. టాప్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది ఫస్ట్ చూస్తున్నారు కదా, మోడల్ ఇలా వస్తుందని బ్లూ కలర్
లైట్ బ్లూ కలర్ టాప్ అయితే ఇలా చూపిస్తున్నాను. అండ్ అలాగే ఇది బ్లాక్ కలర్ అండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. బ్లాక్ కలర్ మీద గోల్డ్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. గోల్డ్ ప్రింట్ అది చాలా బాగుందన్నమాట. దీన్ని కరెక్ట్గా సెట్ చేసుకుంటే లుక్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. అండ్ అలాగే లైట్ పేల్ పింక్ షేడ్ వచ్చిందండి, అది కూడా బాగా నచ్చింది. యాక్చువల్గా అయితే మా అమ్మాయికి పింక్ కలర్ ఇష్టం అని చెప్పేసి అది తీయమంది అనమాట. అమ్మ పెట్టుకో ఒకసారి ఫోటో తీస్తాను నీకు అని చెప్పేసి అందనమాట. సో ఎలా ఉందని చెప్పేసి అందులో పెట్టుకుని చూసుకుంటున్నాను. అండ్ అలాగే ఇదిగోండి తీసుకో తీసుకో అమ్మా అని అంది. కానీ మీ నాన్నగారి సంగతి తెలుసు కదమ్మా అని చెప్పేసి అంటే అవునమ్మా అని చెప్పేసి అంటే అక్కడ పెట్టేసి వచ్చేసాం అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే టాప్స్ మీద లైట్గా సెల్ఫ్ అంబులిష్ ప్రింట్స్ వస్తాయండి, లైట్గా సేమ్ డిజైన్ తోటి అనమాట అది ఇది. సో మా వాడు ఏంటంటే ఈ లోపల సెలెక్ట్ చేస్తానని వచ్చాడనమాట. సో ఇదిగోండి మా అబ్బాయిని ఎలా ఉంది అని అడిగితే ఆహా బాగాలేదండి, వాడికి ఇంకో కలర్ ఏదో నచ్చింటే అది కొంచెం చూపి చూపిస్తే చెప్తాడట. సో అదిగో ఆ బ్లూ కలర్ బాగుంది, పింక్ బాగుంది, గ్రీన్ బాగుంది, ఇదో ఇది బాగుంది, అన్నీ బాగున్నాయని చెప్పి.
ఇదంతా కిచెన్ వేర్ అనమాట అండి. వేరే సైజు స్పూన్స్, అలాగే గరిటెలు, అన్ని రకాలు ఉండే నైఫ్స్, అలాగే ఆయిల్ లేకుండా కలెక్ట్ చేసుకుని స్ట్రైనర్స్ అన్నీ వస్తాయి. ఫోక్స్ ఉంటాయి, నైఫ్స్ అన్ని రకాల సైజెస్ ఉంటాయండి. చిన్న చిన్న ఫ్రూట్స్ కట్ చేసుకునే సైజు నుంచి మనం నాన్ వెజ్ కట్ చేసుకునే సైజు వరకు, అంటే మేము మేము తినమనుకోండి, మామూలుగా చెప్తున్నాను,
అన్ని రకాల నైఫ్స్ ఉన్నాయన్నమాట అండి. సో అండ్ అలాగే ఇక్కడ స్పూన్స్ అవి పెట్టుకోవడానికి బౌల్ సెట్ అది కూడా ఉందండి. సో ఇదిగో చూస్తున్నారు కదా, అదే అనమాట. సో ఇదేంటంటే స్టీల్ కూడా బాగానే ఉందండి, కొంచెం స్ట్రాంగ్గానే ఉందన్నమాట. ఇదేమో తురుముకునేదండి, మొత్తం ఫోర్ టైప్స్ ఉందన్నమాట. సో ఇదైతే ఇంకోసారి మీకు దగ్గరగా చూపిస్తున్నాను. అండ్ అలాగే తర్వాత ఇది చూసారా, ఇది బౌల్ కూడా బాగుంది. అంటే చిల్లులది అంటారు కదండి, అదనమాట. అందులోంచి వాటర్ అయితే వెళ్ళిపోతుంది అనమాట, కడుక్కోవడానికి బాగుంటుంది. సో అండ్ అలాగే ఇవి వడగట్టుకునేవి అన్ని రకాలు కూడా ఉన్నాయన్నమాట అండి. ఫస్ట్ చూడగానే భయం వేసిందండి. ఈ కత్తి చూసారా, మామూలుగా లేదు అసలు, ఎంత పెద్దగా ఉందో. నాన్ వెజ్కి కానీ పెద్ద పెద్ద పుచ్చకాయలని అలాంటివి కట్ చేయడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇవన్నీ కూడా చిన్న చిన్న నైఫ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇది చూస్తున్నారు కదండి, ఫోర్ టైప్స్ ఆఫ్ తురుముకునేది అనమాట అండి. ఫోర్ టైప్స్ అంటే చిన్న సైజు నుంచి ఇంకొంచెం పెద్దది, ఇంకొంచెం పెద్దది, అలా ఫోర్ టైప్స్ అనమాట. మొత్తం మన పీలర్లా కూడా ఉపయోగపడుతుంది ఇది. ఇదిగోండి ఇవి వుడెన్ యుటెన్సిల్స్ అండి. ఇప్పుడు చూసిన స్పూన్స్ గరిటెలు అన్నీ ప్యూర్ ఒరిజినల్ వుడ్ అని చెప్పలేను. చూస్తున్నారు కదా, ఇవేమో చిన్న చిన్న ఇడ్లీలు వేసుకుంటారు కదండి, ఆ టైప్ అనమాట అండి. ఇవేమో వాటర్ బాటిల్స్. అండ్ అలాగే ఇక్కడేమో ఇవి పూరీలు, చపాతీలు, రోటీలు, పుల్కాలు ఇలాంటివి హ్యాండిల్ చేయడానికి ఉపయోగపడుతుందండి. ఇంకా ఏమున్నాయా అని చూస్తుంటే ఈ కత్తిపీట ఒకటి దొరికిందండి, స్టీల్ కత్తిపీట అనమాట. చూ చూడడానికి సింపుల్గా బాగుంది కదా. అండ్ అలాగే చిన్నది ఇందాక పీలర్ చూసాం కదండి, అలాగే తురుముకునేది చిన్నదనమాట. ఈ మా అబ్బాయి వచ్చాడు చూడండి, టీషర్ట్కి కలర్కి మ్యాచ్ అయ్యే పాన్ తెచ్చుకున్నాడు. ఈ ప్యాన్ చాలా బాగుందమ్మా, ఇలాంటి ప్యాన్ తీసుకొచ్చి
ఆడుకుంటాను. వాడికి కావాల్సిన కలెక్షన్ అయితే తెచ్చేసుకున్నాడు చూసారా. ఏవో బొమ్మలు, రెండు మూడు ప్లేయింగ్ కిట్స్, స్కూల్ బ్యాగ్ అలాంటివన్నీ తెచ్చేసుకున్నాడు వాడికి నచ్చినవన్నీ. ఈ బ్లాక్ అంతా ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు మనం పాన్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ నిర్లేప్ pan, normal pan, iron pan, coated pan, అలాగే నాన్ స్టిక్ పాన్, అన్ని రకాల పాన్ మోడల్స్ రకరకాల సైజుల్లో, రకరకాల వేరియంట్స్లో, రకరకాల ప్రైసింగ్లో, రకరకాల బ్రాండ్స్లో ఉన్నాయండి. మనం సెలెక్ట్ చేసుకోవడంలో ఉంది అంతే. ఇదిగోండి మా పాప బాబు కూడా సెలెక్ట్ చేస్తున్నారు. అమ్మ నీకు ఇది బాగుంటుంది, ఇది తీసుకోమ్మా, పోపు వేసుకోవడానికి ఇలా ఇలా అనుకోవడానికి బాగుంది చూడు, కలర్ కూడా బాగుందని చెప్పి చూపిస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలకి కిచెన్లో యూజ్ చేసుకునేది, ఫ్రిడ్జ్లో రకరకాల షేప్స్లో చాక్లెట్లు చేసుకునేది, బ్రౌన్ కలర్లో షేప్స్లో ఉంది కదండి, అదే అనమాట. సో ఇక్కడ మా పాప అయితే చూడండి, నేను చూపించాను కదా, ఆ విధంగా మీకు అందరికీ చూపిస్తానని ఇలా తీసుకుంటారని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ప్యాన్స్ అయితే పర్వాలేదు, కానీ వీటిల్లో రెండు రకాలు ఉన్నాయండి. కొన్ని అయితే వెయిట్ ఉన్నవి ఉన్నాయి, కొన్ని అయితే వెయిట్ లేనివి ఉన్నాయి. సో నేనైతే అనుకోవడం వెయిట్ ఉన్నవి బాగా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను, వెయిట్ లేనివి రెసిపీ బాగా రాదని అనుకుంటున్నాను. స్టార్టింగ్లో బాగానే ఉంటాయి, కానీ ఎక్కువ కాలం ఉపయోగపడవు. మనం చూసుకుని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. కంప్లీట్ స్టీల్ పనాలు కూడా ఉన్నాయండి ఇక్కడ. అంటే ఆల్మోస్ట్ రోటీ కానీ దోశ తవాని కానీ వాటిని వేయడానికి ఎగ్జాక్ట్గా షేప్కి తగ్గట్టుగా అక్కడ పెట్టారండి. చిన్న చిన్న మూకుళ్ళు, కలర్స్ అవి చూసారా, చాలా బాగున్నాయి కదా. పోపు వేయించుకునేవి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూసారా సైజెస్ పెద్ద నుంచి చిన్న వరకు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా చిన్న చిన్న కర్రీస్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుందండి, బాగుంది కదా. సో అండ్ అలాగే ఇది ఏమో స్టీల్, కంప్లీట్ స్టీల్ అనమాట అండి ఇది. సో పెనం ఇది. సో చూసారు కదండి, దోశ తవా అని ఉంది దాని మీద. అండ్ అలాగే ఇది పోపు వేయించుకునేది, మా వాడు అడుగుతున్నాడని ఇచ్చేసాను. ఇదేమో పొంగడాలు అంటారు కదండి, అది వేసుకోవడానికి లైట్ వెయిటే ఉంది, హెవీ వెయిట్ అయితే లేదు. చిన్నపిల్లలకి ఏదైనా జ్యూస్ కానీ ఏదైనా స్టీల్ టింబర్స్లో పెట్టాలి అంటే మనం క్లోజ్ చేసేస్తే ఒలికిపోకుండా ఉంటాయండి. ఇది టిఫిన్ బాక్సెస్, రకరకాల టిఫిన్ బాక్సెస్, స్నాక్స్ బాక్సెస్ ఇక్కడ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది బట్టలు తగిలించే హ్యాంగర్ అనమాట. అది అడ్జస్టబుల్ హ్యాంగర్ అనమాట, అటు ఇటు కూడా స్లైడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది డబుల్ ఉన్న క్యారేజ్ అనమాట. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి ఉన్నాయండి, రకరకాల లైటర్స్ ఉన్నాయి. ఇందాక మనం చూసిన లాంటిదే పూరీలు అది తీసుకునేది. అండ్ అలాగే ఇది చెప్పాను కదండి చాక్లెట్స్ అవి చేసుకునేది ఇది. అండ్ అలాగే ఇవి కూడా అవెంజర్స్ టిఫిన్ బాక్స్ అండి, ఆ మోడల్ అదనమాట. లోపల మాత్రం స్టీల్ బాక్స్ ఉంటుంది, చుట్టూరు రబ్బర్ ఉంటుంది. ఇదేమో టీ కప్స్ అనమాట, మొత్తం స్టీల్ ఉన్నాయి. కప్స్ చాలా బాగుంటాయండి, ఇంట్లో చాలా నీట్గా వాడుకోవచ్చు. చిన్న చిన్న టీ గ్లాస్ నుంచి పెద్ద పెద్ద వాటర్ గ్లాసెస్ వరకు, చిన్న చిన్న టీ కప్స్ నుంచి పెద్ద పెద్ద వాటర్ కప్స్ వరకు, చిన్న బౌల్ నుంచి పెద్ద పెద్ద గిన్నెల వరకు అన్ని రకాల సైజులు, అన్ని రకాల మోడల్స్లో ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కాపర్ కోటెడ్ వాటర్ జగ్ అనమాట. ఇందులో వాటర్ నిల్వ ఉంచుకుని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదేమో ఎయిర్ టైట్ స్టీల్ కంటైనర్, ఇందులో జావా అలాంటివి వేసుకుని మూత పెట్టుకోవచ్చు అనమాట. పిల్లలకు పాలు అలాంటివి కూడా పట్టుకోవచ్చు, ఎక్కడికైనా ఊరెళ్తే కూడా పట్టుకెళ్ళడానికి బాగుంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా tiffin plates, steel tiffin plates, రెండు చట్నీలు వేసుకునేలాగా, ఇదేమో ప్లెయిన్ ప్లేట్స్ ఇవన్నీ కూడా ఎయిర్ టైట్ చిన్న చిన్న బాక్సులు, టిఫిన్ బాక్సు అవ్వచ్చు, లేకపోతే ఇంకేమైనా స్నాక్స్ అలా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఇదిగోండి లంచ్ బాక్స్ అనమాట. మనం ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. మా చిన్నప్పుడు ఈ మోడల్ ఎక్కువ వచ్చేవన్నమాట. ఇప్పుడంతా ఫైబరు, ప్లాస్టిక్ ఇవే వచ్చేసాయి, కానీ ఒకప్పుడు అలాంటివే ఉండేవి. ఇదిగోండి చూసారు, ఇవన్నీ కూడా స్టీల్ కంటైనర్స్ అనమాట. అంటే టీ, షుగర్ ఎలాంటి సెట్లు కింద మనం కాఫీ ఇలాంటివన్నీ కూడా సెట్స్ కింద పెట్టుకోవచ్చు అనమాట. లేదా విడివిడిగా కూడా తీసుకోవచ్చు. రకరకాల సైజుల్లో రకరకాల షేప్లో ఉన్నాయండి. వీటి ధర దగ్గర దగ్గర నూట యాభై నుంచి నాలుగు వందల వరకు కూడా ఉన్నాయి. సైజుని బట్టి, కెపాసిటీని బట్టి, వెయిట్ని బట్టి.
మీకు ఒకసారి బ్లాక్ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా స్టీల్కి సంబంధించి, పాన్స్కి, కుక్కర్స్కి సంబంధించిన బ్లాక్ అనమాట అండి.
ఇవన్నీ కూడా cookers, steel cookers, non stick cookers, non stick pan, non stick plates అన్నీ బ్రాండెడ్, పీజియన్ కంపెనీ బ్రాండెడ్ ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ మా వాళ్ళు ఇద్దరు కాఫీ టీ తాగేస్తున్నారనమాట. ఇక్కడ ఇక్కడ దగ్గరే పక్కన నుంచి స్టీల్ కప్స్తో ఇవన్నీ స్టీల్ కుక్కర్స్, ప్రెషర్ కుక్కర్స్ ఉన్నాయండి. ఇక్కడ కర్రీస్ ఫ్రై చేసుకునే పాన్స్ అవి ఉన్నాయి. కాపర్ ప్లేటెడ్ యూటెన్సిల్స్ ఇవన్నీ కూడా కింద కాపర్ కోటెడ్ ఉండి పైన స్టీల్ ఉంటాయి. ఇవన్నీ సెట్స్ అన్నమాట. అన్నీ కూడా ఫైవ్ సిక్స్ సైజెస్లో సెట్స్లో ఉన్నాయండి. సెట్స్ వచ్చి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, అలా థౌజండ్ దాకా కూడా ఉన్నాయన్నమాట. ఈ బ్లాక్లోనే మిల్టాన్ వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయండి. సో హాట్గా కావాలంటే హాట్గా అండ్ కోల్డ్గా కావాలంటే కోల్డ్గా. అండ్ అలాగే ఇదిగోండి ఈ తర్వాత వచ్చేసి పూజ సామాగ్రి ఉన్నాయండి. మొత్తం ఇదంతా కూడా అన్ని రకాల పూజ సామాను మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయన్నమాట. చిన్న చిన్న బౌల్స్ కానీ, దీపాలు పెట్టుకోవడానికి కానీ, గంటలు కానీ. ఇదిగోండి ఈ గుత్తి మా అమ్మాయి చూపిస్తుంది కదా, ఇదన్నీ కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అలా వేసుకునేది అనమాట. సో ఇదిగోండి మా వాడికి గంట అయితే బాగా ఇష్టం అనమాట. సో గంట కొట్టేస్తున్నాడు. సో గంట అయితే మర్చిపోడు, ఇంట్లో కూడా అంతే. అదిగోండి దీపాలు ఇవన్నీ కూడా రాగి చెంబులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన పింగాణి సెట్స్ సెక్షన్కి అయితే వచ్చేసామన్నమాట. అదే మనం కాఫీ, టీ, పాలు, జ్యూసు ఏం తాగితే అది లిక్విడ్స్ చేసుకునే అట్రాక్టివ్ కప్స్, మగ్స్ అన్నమాట అండి. పిల్లలకి, పెద్దలకి, చిన్నోళ్ళకి, ముసలోళ్ళకి అందరికీ చాలా ఆకర్షణీయంగా ఉండే కప్స్ అన్నమాట. ఈసారి ఏంటంటే ట్రాన్స్పరెంట్ కప్స్ ఎక్కువ వచ్చాయండి. అన్నీ కూడా గ్లాస్ అండ్ పోర్సెలిన్ నుండి ప్లాస్టిక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫైబర్లో కూడా ఉన్నాయి. మీకు చూపించేది గిఫ్ట్ ఆర్టికల్స్ అండి. అవన్నీ కూడా flower vase models seventy rupees నుంచి ఉన్నాయండి. టీ కప్స్ అవ్వచ్చు, కాఫీ కప్స్ అవ్వచ్చు, అలాగే అవన్నీ కూడా బొమ్మలండి, చిన్నపిల్లల బొమ్మలు. ఇదిగోండి ఇవన్నీ కూడా గ్లాస్ వాటర్ బాటిల్స్ అండి. ఇవన్నీ కూడా కార్స్, చిన్నపిల్లల బొమ్మలు అన్నీ ఉన్నాయి. స్కూల్స్ కూడా ఓపెన్ అయ్యాయి కదా, పిల్లలుగా వస్తారని కొత్త కొత్త మోడల్స్ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారండి. ఇప్పుడే లేటెస్ట్గా వచ్చిన సెట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఫైబర్ సెట్స్, స్నాక్ బౌల్స్, ఇవన్నీ షార్ట్ గ్లాసెస్, చిన్నవి చాలా చిన్న చిన్న గ్లాసెస్, చిన్నపిల్లలకి ఇష్టంగా తినే breakfast plates sets, snack sets, అన్ని బౌల్స్, ప్లేట్, డిషెస్ అన్నీ కూడా పెట్టారండి.
ప్లేట్స్ మీద పిల్లలకి నచ్చే బొమ్మలు అవి కూడా ఉన్నాయండి. ఇది coffee cup set hundred rupees and six cups అనమాట. ఇవన్నీ ఒక ప్యాటర్న్లో డిజైనింగ్లో ఉన్నాయండి. ఎలా అంటే ట్రెడిషనల్ డిజైనింగ్, లోపల ప్లెయిన్ కలర్, బయట ఏమో డిజైన్ ప్రింట్, అన్ని సిక్స్ కప్స్, త్రీ కప్స్ అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫైబర్కి సంబంధించిన బౌల్స్, ప్లేట్స్, కప్స్ అలాంటివన్నీ పైనవన్నీ కూడా పోర్స్లిన్, అదే పింగాణికి సంబంధించినవి చాలా హై క్వాలిటీగా ఉన్నాయండి. హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. అక్కడ కూడా రేంజ్ బట్టి కూడా ఉన్నాయన్నమాట. మా పాప వచ్చేసింది స్కిప్పింగ్ రోప్ కావాలని.
ఇలా రకరకాల ప్యాటర్న్స్లో, రకరకాల మోడల్స్లో, రకరకాల షేప్స్లో ఇగోండి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ప్లేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. బౌల్స్, ప్లేట్స్, కప్స్, గ్లాసెస్, మొత్తం పింగాణి అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడంతా ఫుట్ వేర్ బ్లాక్ అండి. ఈ ఫుట్ వేర్ బ్లాక్లో కూడా చాలా రకాల మోడల్స్ అవి వచ్చాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ అలాగే ఇప్పుడు మీరు చూసేదంతా కూడా ఫ్లోర్ మ్యాట్కి సంబంధించినవండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒకసారి మీకు చూపిద్దామని ఈ బ్లాక్ అంతా కూడా తీస్తున్నాను. ఈ లోపు మా ఆయన గారు చూడండి, సాల్ట్ పెప్పర్ లాంటి పౌడర్స్ ఉంటాయి కదండి డైనింగ్ టేబుల్ మీద అప్పటికప్పుడు గార్నిష్ చేసుకునే లాంటివి, అలా పెట్టుకునే ఒక మోడల్ అనమాట. ఇక్కడ గ్లాస్ బౌల్స్ ఉన్నాయి కదండి. గ్లాస్ బౌల్ చాలా బాగుందండి. ఒకటి నైంటీ నైన్ రూపీస్ నుంచి వన్ ఎయిటీ నైన్ వరకు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫైబర్ టిఫిన్ ప్లేట్స్, పిల్లలకి ఇంట్రెస్టింగ్గా కార్టూన్స్ ప్రింట్ చేసి క్రియేటివ్గా పిల్లలు ఇష్టపడేటట్లు డిజైన్ చేశారు. ఇవన్నీ కూడా వేరే సైజ్ గ్లాస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, చిన్న షార్ట్స్కి వాడే గ్లాస్ నుంచి వాటర్ గ్లాస్ వరకు ఉన్నాయి. జ్యూస్ గ్లాసు ఉంది, అలాగే లిక్కర్ తీసుకునే గ్లాసు ఉంది, జంబో గ్లాసెస్ ఉన్నాయి, అన్ని రకాల గ్లాసులు ఉన్నాయండి. మా అమ్మాయి చూడండి, ఇది తీసుకుని పుష్ప సినిమాలో సాంగ్ లాగా తిప్పి ఇలా డాన్స్ చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. మళ్ళీ అక్కడ పెట్టేసింది ఎవరైనా చూస్తారని. ఇదిగోండి, ఇదంతా పిల్లలకి ఒలికిపోకుండా ఇవ్వచ్చు. నేను మీకు చూపిస్తున్నాను ఈ గ్లాస్ చూడండి, స్కల్ మోడల్లో ఉందన్నమాట. మా ఆయనకైతే బాగా నచ్చింది జ్యూస్ జగ్ ఇది. నిజంగా తాగేవాళ్ళు కూడా పట్టుకోరనమాట, అలాగా అలా చూపిస్తున్నారు ఆయన. చూసారా, ఇందులో చాలా సైజెస్ ఉన్నాయి, పెద్ద గ్లాస్ నుంచి చిన్న గ్లాస్ వరకు అన్నీ కూడా అవే షేప్స్లో ఉన్నాయండి. సో ఇది ఒక జాడీ లాంటిది అనమాట, పింగాణిలోనే, ఇది గాజు గ్లాసుల్లోనే ఇలాగా. సో ఇదైతే జ్యూస్ జ్యూస్ తాగేదనమాట. బాగుంది కదండి. ఇది హ్యాండిల్ కూడా ఉంది పట్టుకోవడానికి, జ్యూస్ తాగినట్టు. అదిగో మా ఆయన గారు చూస్తున్నారు చూడండి.
ఇదిగోండి, ఎవరో ఇక్కడ తీసుకొచ్చి గరిటె ఇక్కడ ఇక్కడ పెట్టేశారనమాట. ఇదిగోండి, మా అమ్మాయికి మోడల్ అయితే బాక్స్ నచ్చిందిట, అందుకని తీసుకొచ్చి ఇది కొనమని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఇందులో ఏమేమి ఉన్నాయని చెప్పేసి బాక్స్లో టెంపరేచర్ ఉంది, ఇలా ప్రెస్ చేస్తే ఇది బయటికి వెళ్తుంది, ఇవన్నీ ఎరేజర్ ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి చూపిస్తుంది అనమాట. మావాడు కూడా మావాడి పనిలో ఉన్నాడండి. వాడికి నచ్చిన బొమ్మలన్నీ కలెక్ట్ చేసుకుని మోడల్స్ బాగున్నాయో అని చూపిస్తున్నాడు. ఇది ఒకటి కావాలి, అదొకటి కావాలి, అదొకటి కావాలి అని సెలెక్ట్ చేసేసుకుని పెట్టుకున్నాడు అనమాట. ఇవన్నీ స్టీల్ వాటర్ బాటిల్స్ అండి. అన్నీ వన్ లీటర్ వాటర్ బాటిల్స్, కొంచెం మూతలు తేడా ఉన్నాయి అంతే, కానీ కూడా అన్నీ వన్ లీటర్ కెపాసిటీ అనమాట. ఇక్కడ చిన్నపిల్లలు చదువుకుంటూ ప్లస్ తెలివితేటలు పెంచుకునే అన్ని గేమ్స్ ఇక్కడ ఉన్నాయండి. ఏబిసిడీలు అని, చెస్ బోర్డ్స్ అని. ఇదిగోండి, ఇది బిల్డింగ్ బ్లాక్స్ వాడు
మనకి బ్లాక్ విడివిడిగా ఇస్తాడు. దాని మీద ఉన్న డిజైన్ చేసుకుంటే సిక్స్టీ ఫోర్ టైప్స్. ఇవన్నీ కూడా చిన్న చిన్న బొమ్మలన్నీ ఆడుకోవడానికి తప్ప దేనికి ఉపయోగపడవండి. కానీ క్రియేటివ్ ఐడియాస్ ఉండే గేమ్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ టాయ్స్ క్వాలిటీ చాలా బాగుందండి. ఇదిగోండి చెస్ కూడా ఏంటంటే బోర్డు అది ఈ విధంగా ఉంటుందని మీకు చూపించడానికి అయితే ఓపెన్ చేశాను అనమాట. So white coins, black coins ఈ విధంగా ఇచ్చారండి. ఇది కూడా ఏంటంటే బిల్డింగ్ బ్లాక్స్ టైప్ లోదే. చిన్నపిల్లలకి టాయ్స్ ఇవ్వచ్చు, ఈ త్రీ ఇయర్స్ వాళ్ళకు అన్ని ఇవ్వచ్చు. ఇదిగోండి ఇవన్నీ కూడా బార్బీ హౌసెస్ అలాంటివి అన్నమాట. ఇవన్నీ కూడా కిడ్స్కి, మా బాబు ఏజ్ గ్రూప్ వాళ్ళకి కార్స్, ఏరోప్లేన్ మోడల్స్ అన్నమాట. రేసర్లో కూడా అన్నీ ఉన్నాయండి. ఇది ఇదిగోండి ఇక్కడ అంతా teddy bear section, soft toys. ఇది ఇందులో చిన్న చిన్న కుక్క పిల్లల దగ్గర నుంచి పెద్ద పెద్ద టెడ్డీ బేర్లు, ఎలిఫెంట్, అన్ని కార్టూన్ బొమ్మలన్నీ అన్ని రకాలు ఉన్నాయండి. వాడికి బాస్కెట్ బాల్ దొరికిందండి, ఇంకా అదైతే పట్టుకుని వదలలేదన్నమాట. ఇదిగోండి మా అమ్మాయికి ఏమో టెడ్డీ బేర్స్, ఇంకా ఆడపిల్లలంటే అదే కదా. ఇక్కడైతే ఇంకా క్రికెట్ బ్యాట్ అండ్ బాల్స్, అలాగే ఆర్చరీ, ఫిషింగ్, పాండా, పెద్ద పెద్ద పాండాలు, అలాగే ఇక్కడ మొత్తం మేకప్ కిట్కి సంబంధించినవి, యానిమల్స్ బొమ్మలు ఇవన్నీ ఉన్నాయండి. ఈ పక్కనే అన్ని రకాల బాల్స్ ఉన్నాయండి. Soft balls, foot balls, soccer balls, basket balls, అలాగే అన్నీ కూడా కార్టూన్ డిజైన్స్తో రకరకాల కలర్స్తో వాటితో ఉన్నాయండి. చాలా బాగున్నాయి బాల్స్ కూడా, క్వాలిటీ బాగుంటుంది. అండ్ అలాగే రేట్స్ కూడా సెవెంటీ రూపీస్ నుంచి టూ థౌజండ్ మధ్యలో ఉన్నాయండి. ఇక్కడ రకరకాల వెహికల్ టాయ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ కూడా కార్స్, ఏరోప్లేన్స్, బైక్స్, ఇంకా అలా అన్ని రకాల టాయ్స్ ఉన్నాయన్నమాట అండి. అలాగే కార్స్లో కూడా లగ్జరీ కార్స్ అని, స్పోర్ట్స్ కార్స్ అని, ఏరోప్లేన్, హెలికాప్టర్, లారీస్, ట్రక్స్ అన్నీ ఇలా రకరకాల కార్టూన్స్ నడుపుతున్నట్టుగా ఉన్నాయండి. అవన్నీ కూడా ఫార్టీ నైన్ రూపీస్ నుంచి వన్ నైంటీ నైన్ రూపీస్ దాకా కూడా ఉన్నాయండి. ఈ బ్లాక్ అంతా ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ ఏంటంటే అండి రైస్ కుక్కర్లు, మిక్సీలు, గ్రైండర్లు, ఐరన్ బాక్సులు, హీటర్లు, గ్యాస్ స్టవ్లు అన్ని రకాలు కూడా ఉంటాయండి. హోమ్ అప్లియన్సెస్ అన్నీ ఉంటాయి రీజనబుల్ రేట్స్తోనే. వాటర్ బాటిల్ సెక్షన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ పెట్ వాటర్ బాటిల్స్ స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటాయండి. రకరకాల మోడల్స్లో, రకరకాల సైజుల్లో, రకరకాల ఓపెనర్స్ తోటి చిన్నపిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉండేటట్టు ఉన్నాయండి. మా వాడు స్టేషనరీ సెక్షన్కి వచ్చి యానిమల్ బుక్స్ తీసేసుకున్నాడు. వాడికి యానిమల్స్, హార్స్, ఎలిఫెంట్ ఇవన్నీ అంటే చాలా ఇష్టం అండి. క్రేయన్స్ కూడా ఈసారి చాలా మోడల్స్ ఎక్కువ వచ్చాయి. ఇది వరకు రెండు మూడు మోడల్స్ ఉంటే ఇప్పుడు అన్ని sketch pencils, crayons, glue, oil paintings అన్ని మోడల్స్లో అన్ని సైజెస్లో కూడా ఎక్కువ ఉన్నాయండి. స్కూల్ ఏజ్ వాళ్ళకి తగ్గట్టు ఉన్నాయన్నమాట. ఆడుకునే వాళ్ళకి ఉండాల్సిన క్వాంటిటీస్ అన్నీ ఉన్నాయి. అలాగే మల్టీ కిట్స్ కూడా ఉన్నాయండి, పెద్ద పెద్దవి.
సో పెన్స్, పెన్సిల్స్ అన్నీ ఇప్పుడు స్కూల్కి కావాల్సిన సంబంధించిన అన్నీ కూడా ఈ బ్లాక్లో ఉంటాయండి. ఇక్కడ ఏరియా అంతా కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్కటి విడివిడిగా కాకుండా మా వాడికి సరిపడా అన్నీ, అంటే అన్ని బొమ్మలు చూడడానికి ఒక బుక్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను నేను అది. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అంతా కూడా మేము చేయాల్సిన పర్చేసింగ్ అంతా అయిపోయి ఇంకా బయటకు వచ్చి చల్లగా ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం అనమాట. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.